అక్రమ కట్టడం నేల కూలింది అని చెప్పి అని రాశారు ఈనాడులో. వీళ్ళు ఏంటంటే వైసీపీ కేంద్ర కార్యాలయాన్ని కూల్చేశారు అని చెప్పి రాశారు. ఇది వచ్చి వాళ్ళు పర్మిషన్స్ తీసుకోలేదు, అంటే వాళ్ళు బిల్డింగ్ పర్మిషన్స్ తీసుకోలేదు. భూమి మాత్రం మినిస్టర్ల దగ్గర మినిస్ట్రీలో ఓకే చేసుకొని 30 సంవత్సరాలకు లీజుకు తీసుకున్నారు. కానీ బిల్డింగ్ పర్మిషన్ మాత్రం తీసుకోలేదు. అంటే వాళ్ళు అంత కేర్లెస్గా ఉన్నారు. నెక్స్ట్ టైం కూడా మనమే వస్తాం అనుకున్నారా, లేకపోతే బిల్డింగ్ పర్మిషన్ తీసుకునే దానికి కూడా మనిషి లేరా? మామూలుగా అయితే వాళ్ళు గవర్నమెంట్ ఉన్నప్పుడు పర్మిషన్ తీసుకోవడం పెద్ద పని కాదు. గుంటూరు మున్సిపాలిటీ కానీ విజయవాడ మున్సిపాలిటీ కానీ అన్నీ వైసీపీ చేతిలో ఉండింది. అంత కేర్లెస్గా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు నీట్గా కొట్టేశారు. అప్పుడు ప్రజావేదిక కూల్చినప్పుడు వీళ్ళు వైసీపీ వాళ్ళు మొదటనే కూల్చివేతలతో మొదలుపెట్టారు అని చెప్పని అది గవర్నమెంట్కి సంబంధించి డబ్బు కట్టింది. దాన్ని కూడా ఆయన కూల్చేయకుండా దాన్ని ఏదైనా ప్రజా దేని ప్రయోజనాల కోసం అర్జీలు తీసుకునే దానికోసమో దేనికన్నా ఉపయోగించి ఉండొచ్చు. ఆయన దాన్ని కూల్చేశాడు. వీళ్ళు రాగానే వీళ్ళు ఆఫీస్ కార్యాలయం కాబట్టి అపోజిషన్ ఆఫీస్ కార్యాలయం అని కూల్చేశారు. దీన్ని కూడా ఏంటంటే గవర్నమెంట్ స్వాధీనం చేసుకోవచ్చు. వీళ్ళు ఇక్కడ నుండి ఏదో రోడ్డు పోద్ది, దానికి అడ్డంగా వీళ్ళు కట్టున్నారని చెప్పని వీళ్ళు కూల్చేశారని చెప్పారు. అంటే వీళ్ళు వస్తే వాళ్ళు కూల్చేయడం, వాళ్ళు వస్తే వీళ్ళు కూల్చేయడం మామూలేను. రెండు రెండే పార్టీలు, మూడే మూడే పార్టీలు, అన్ని పార్టీలు ఇదే మాదిరిగా ఒకరినొకరు రివెంజ్ తీర్చుకుంటున్నారు. ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకుంటారు, ఒకరి మీద ఒకరు జైలుకు పంపించుకుంటారు. మళ్ళీ ఒకరు వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు అదే తప్పులు చేస్తున్నారు. ఇలా కాకుండా ప్రజలకు ఏదైనా ఉపయోగపడేటట్టు చేయాలా. ఈ కట్టుబాటు ఎంత కట్టినారు కాబట్టి ఇది వేస్ట్ లేకుండా దీన్ని దేనికో దానికి ఉపయోగించేటట్టు చేస్తుంటే అది ఎంతో బాగుండును. ఏ కట్టడాన్నైనా కూల్చేయడం కన్నా కట్టడం ఎంతో కష్టం, కూల్చేయడం 2 నిమిషాల పని. అది అక్రమ కట్టడం అయింటే వైసీపీ వాళ్ళకి ఇవ్వకుండా వేరే దానికన్నా ఉపయోగించి ఉండాలా. అలా కాకుండా కూల్చివేతలతోనే వీళ్ళు కూల్చివేతలతోనే మొదలుపెట్టారు, వాళ్ళు కూల్చివేతలతోనే మొదలుపెట్టారు. వాళ్ళు జైలుకు పంపించారు చంద్రబాబు నాయుడిని కూడా, వీళ్ళు ఎవరిని పంపిస్తారో చూడాలా. అంటే ఒకరినొకరు గెలిచినప్పుడు శత్రువులుగా భావించి ఫైటింగ్లు చేయడం అనేది మంచి పద్ధతి కాదు. ప్రజలకు ఉపయోగానికి ఏ పనైనా చేయాలి కానీ ఇలా విధ్వంసాలు చేయడం మంచి ఏ పార్టీకైనా మంచిది కాదు.